అటుకులు పెసరపప్పుతో అప్పటికప్పుడు చేసుకునే ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ breakfast చేసుకోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదండి, తక్కువ సమయంలో ఈజీగా చేసుకోవచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి కప్పు దాకా పెసరపప్పునైతే వేసుకోవాలండి. ఈ పెసరపప్పును రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా బాగా రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత ఇందులోకి మునిగే వరకు అయితే నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పదహైదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనకు పెసరపప్పు బాగా నానుతుంది. ఇంకా మన ఇంట్లో ఇలాంటి స్ట్రైనర్ అయితే ఉంటుంది కదా, ఈ స్ట్రైనర్లకి ఒక కప్పు అటుకులు అయితే వేసుకోవాలి. ఈ అటుకుల్ని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఇంకా ఈ అటుకుల్లోకి వాటర్ అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు. ఇలా మనకు ఇలా వాష్ చేయడం వల్ల మనకు డస్ట్ అనేది ఇంకా వాటర్ రూపంలో అయితే బయటకైతే వెళ్ళిపోతుంది. ఇంకా ఇప్పుడు ఈ వాటర్ అనేది మనము పారబోదామండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల దాకా వాటర్ ఇలా లైట్గా ఇలా వేసుకోవాలి. ఇలా లైట్గా వేసేసుకొని ఇంకా అలానే వదిలేయాలండి. ఒక ఐదు నిమిషాలు అయితే మనకు అటుకులు బాగా నానతాయి. ఇంకా ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా మనకు హీట్ అయింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా శనగపప్పునైతే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా మినప్పప్పును కూడా వేసుకోవాలి. అలాగే జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇంకా మనకు ఈ పప్పులు అనేది బాగా వేగాలి ఆయిల్లో. ఇంకా ఇప్పుడు ఇందులోకి పల్లీలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి పొట్టుతో సహా. ఇంకా మనకు ఈ పల్లీలు బాగా ఫ్రై అయిపోవాలి. మనం ఎంత బాగా వేయించుకుంటే అంత బాగా ఉంటుందండి చట్నీ అయితే, టేస్ట్ అయితే మనకు. ఇలా వేగుతుండగానే ఇందులోకి ఒక రెండు రెమ్మల దాకా కరివేపాకును అయితే శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా మనకు పల్లీలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారినాక గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే జార్ అయితే తీసుకొని ఇప్పుడు చల్లారిన పల్లీలను అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడు ఇందులోకి ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, కారం. మీరు ఇక్కడ నేనైతే కారం అయితే వేసుకున్నాను. మీరు ఇక్కడ కారం ప్లేస్లో మిర్చి కూడా వేసుకోవచ్చు. పల్లీలతో పాటు వేయించుకొని వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టి గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను చట్నీని అయితే. ఇంకా చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఆ పోపుని ఇందులోకి అయితే వేసుకుంటున్నా. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే చూడండి బాగా నానిపోయినాయి మనకు ఈ పెసరపప్పు అయితే. మనకు ఇలా కట్ చేస్తే ఇట్లా కట్ అవ్వాలి, అప్పుడే మనకు పప్పు బాగా నాన్నట్టు. ఇప్పుడు ఇందులో వాటర్ అన్ని వంపేసుకుందాం. ఇంకా వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత జార్ అయితే తీసుకొని ఆ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టుకొని కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం అటుకులు కూడా నానపెట్టేసుకున్నాం కదా, ఆ అటుకులు కూడా వేసుకోవాలి. చూడండి ఇంకా మనకు బాగా నానిపోయినాయి. ఇలా స్మాష్ చేస్తే ఇలా బాగా స్మాష్ అయిపోవాలి. ఇప్పుడు ఈ అటుకులను అయితే వేసుకుంటున్నా ఇక్కడ. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే ఈ పిండిని అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి ఒక స్పూన్ దాకా. ఇంకా చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు కొద్దిగా వాటర్ని కూడా వేసుకుంటున్నాను. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ లూజ్గా కూడా ఉండకూడదు, మీడియంలో ఉండాలి మనకు పిండి అయితే. ఇంకా ఇప్పుడు ఇవన్నీ వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం ఇలా. ఇంకా మనకు పిండి అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడి, ఈ విధంగా ఉండాలి. ఇంకా పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. ఇంకా మన ఇంట్లో ఇలాంటి నాన్ స్టిక్ పాత్ర అయితే ఉంటుంది కదా, ఈ పాత్రను అయితే ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. మనకు హీట్ అయింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఇలాంటిది లేకుండా నాన్ స్టిక్ కడాయిలో కూడా చేసుకోవచ్చు. ఇంకా పిండి వేసే ముందు అయితే ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఇంకా మనం ఇందులోకి పిండిని అయితే వేసుకోవాలి. ఇంకా మన ఇష్టం అండి, ఎంత పడితే అంత వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే కవర్ చేస్తున్నా. చూడండి మనకైతే ఇలా కాలింది కదా, ఇక్కడ పిండి అయితే లేదు పైన. ఇంకా మనం ఇప్పుడు స్పూన్ తోటి ఇంకొక వైపు అయితే ఇలా తిప్పేసుకోవాలి. ఇంకా ఈ సైడ్ కూడా మనం బాగా కాల్చుకోవాలి. ఇంకా మనకి ఇది రెండు వైపులా బాగా కాలిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను.
మనకు ఇలా ఈజీగా వచ్చేస్తుంది చూడండి. ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత ఇంకా పిండిని అయితే వేసుకుంటున్నాను. మనకు ఎంత కావాలో అంత పిండిని అయితే వేసుకొని ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ విధంగా అయితే. ఇంకా ఇలా ప్లేట్ని కవర్ చేయడం వల్ల మనకు లోపల వరకు బాగా కాలుతుంది. ఇంకా ఎక్కడ పిండి అయితే లేదు కదా మనకు. ఇప్పుడు ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుందాం నిదానంగా ఇలా. ఇంకా ఇంకొక సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. మనకు అప్పుడే బాగా లోపల వరకు ఈక్వల్గా కాలుతుంది. ఇంకా మనకు ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు పిండిని అయితే వేసుకుంటున్నా. ఇలా ఇలా కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ప్లేట్ని అయితే కవర్ చేస్తున్నా. ఇంకా మనకు ఇలా పిండి ఆరిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా మనం కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. కొంచెం లైట్గా ఇలా ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఇది కూడా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. అప్పుడే మనకు లోపల దాకా బాగా కాలుతుంది, ఎక్కడ పిండి లేకుండా. ఇంకా మనకు ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా నాతో ఇలాంటిది చిన్నది కూడా ఉంటే చిన్న దాంట్లో కూడా వేసుకున్నాను, వేసుకొని చేసుకున్నాను. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా అన్ని మొత్తం ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు అటుకులతో అయితే bun dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా అయితే ఉంటాయండి బన్ దోశలు అయితే. మనకు ఒకటి తినే కాడ రెండు తింటారండి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. మనకు చట్నీ కూడా చేసుకున్నాం కదా, చట్నీని కూడా సర్వ్ చేస్తున్నా. ఇంకా చూడండి bun దోశలు అయితే చూపిస్తున్నాను. లోపల కూడా ఎక్కడ పిండి అయితే లేదండి. మనం మంటను అడ్జస్ట్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో మనం బాగా ఫ్రై చేసుకుంటే లోపల దాకా స్టీమ్ అవుతుంది మనకు. ఇంకా మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.